ప్రజా సమస్యలకు సత్వర పరిష్కారం చూపే దిశగా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని ప్రభుత్వ యనమల దివ్య తెలిపారు. శనివారం పట్టణంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికుల ఫిర్యాదులు స్వీకరించారు. పరిష్కారం దిశగా సూచనలు చేశారు.
కాకినాడ జిల్లా తుని పట్టణం అమ్మాజీపేటలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య పాల్గొన్నారు. అధికారులతో కలిసి ప్రజా సమస్యలను ఫిర్యాదుల రూపంలో స్వీకరించారు. అధికారులతో చర్చించి పరిష్కారం దిశగా పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్థానిక సమస్యల సత్వర పరిష్కారం లక్ష్యంగా ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందన్నారు. తుని పట్టణంలో నలభై కోట్ల రూపాయల మేర అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డులకు నిర్వహించిన ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో చైర్పర్సన్ నార్ల భువనసుందరి రత్నాజీ, టీడీపీ పట్టణ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి శివరామరాజు, కర్రి శివ, అల్లు రాజు, మామిడిదాసు, దండెం నాగు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. అలాగే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇవాళ సిక్స్త్ తుని టౌన్ లో సిక్స్త్ టు టెన్త్ వార్డ్ మన ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ కామన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి డ్రైన్, ఎక్కడైనా కల్వర్ట్ గాని, అలాగే ఈ తుప్పలు అవి తీయించడం గాని, అవే మెయిన్ ప్రాబ్లమ్స్. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పైన మనం ఆల్రెడీ తుని తుని టౌన్ కి దాదాపుగా డీసెల్ డీసిల్టేషన్ కి డెబ్బై లక్షలు ఖర్చు చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా డబ్బులు తీసుకొచ్చి తప్పకుండా ఆ డీసిల్టేషన్ కార్యక్రమం గాని, రోడ్లు వేయడం గాని ఇవన్నీ కూడా పూర్తి చేస్తాము. అలాగే మన ఇప్పుడు వరకు తుని నియోజకవర్గానికి తుని టౌన్ కి వచ్చేసి మనం నలభై కోట్ల వరకు పనులు చేపడుతున్నాము. ఈ నలభై కోట్లు కొంత పని పూర్తయింది, కొంత పని కొనసాగుతుంది. అలాగే ఫ్యూచర్ లో చేయబోయే పనులు కూడా ఉన్నాయి. అలాగే ఈ మధ్య మన కలెక్టర్ గారు కూడా మన ల్యాండ్ ఎక్విజిషన్ కి కూడా, డంప్ యార్డ్ ఎక్విజిషన్ కి కూడా మనకి ఈ మధ్య నోటిఫికేషన్ కూడా మన కలెక్టర్ గారు రిలీజ్ చేశారు. దాదాపు two point five acres land అది మూడు కోట్ల ఎస్టిమేషన్ తోటి మనకు నోటిఫికేషన్ కూడా ఒకటి రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు కూడా. అలాగే ఎస్టిపి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కి కూడా ఈ పని కూడా మనం త్వరలో చేపడుతున్నాము. అలాగే మొన్న ఇరవై మూడున సీఎం గారితో జరిగిన మీటింగ్ లో మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఏదన్నా మేజర్ ఇంపార్టెంట్ వర్క్స్ ఏదైనా ఉంటే తప్పకుండా డిపిఆర్ రెడీ చేయండి మేడం అని చెప్పారు. వారు కూడా మన తుని అండర్ పాస్ కి గానీ, అలాగే Tuni under ground drainage system గానీ డిపిఆర్ రెడీ రెడీ చేస్తాం సార్ అని చెప్పాము. వారు కూడా దానికి సానుకూలంగా ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మనము ఈ నర్సింగ్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఇవాళ దీని అంతా బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిగా మన గవర్నమెంట్ మన ప్రజల మంచి అభివృద్ధికి సంక్షేమానికి పనిచేస్తుంది. ఇవాళ రోజున ఇవాళ మన మీద యనమల కుటుంబం నాయకత్వం, అలాగే యనమల కుటుంబం మీద నమ్మకంతో ఇవాళ మనం ఇన్ని ఫండ్స్ గవర్నమెంట్ నుంచి ఇన్ని ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ తుని టౌన్ లో దాదాపు నలభై కోట్లు పెట్టి మనం ఖర్చు చేసి ఇవాళ అభివృద్ధి పనులు చేపడుతున్నాము. అలాగే మన తుని టౌన్ పెన్షన్స్ కి వచ్చేసి ప్రతి నెల రెండు కోట్లు అవుతుంది తుని టౌన్ పెన్షన్స్ కి వచ్చేసి. అలాగే డ్వాక్రా గ్రూప్ రుణాలు వచ్చేసి డెబ్బై ఒక లక్షలు. అలాగే మన సిఎంఆర్ చెక్కులు కూడా పది లక్ష పది లక్షల ఇచ్చాము ఇప్పుడు వరకు కూడా. దీన్ని బట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు, గత పదేళ్లలో మనకు అసలు ఎన్నడూ ఇంత అభివృద్ధి జరగలేదు, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే ఒక పద్నాలుగు నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగింది అని చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ప్రజలు చిన్న చిన్న జనరల్ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, కానీ పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ మనకు ఎక్కడా తగలట్లేదు. అలాగే మన ఈ శాంతి భద్రతల విషయానికి వస్తే కూడా గత పదేళ్లలో అసలు ఈ వైసీపీ అప్పటి ప్రభుత్వం పాలనలో వైసీపీ పాలనలో చాలా దారుణంగా ఉండేది. ఇవాళ మన ఈ లీగల్ సిస్టమ్ గానీ లా సిస్టమ్ గానీ చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రజలంతా కూడా అసలు ఎక్కడ కూడా లా ప్రాబ్లం అసలు నాకు ఇప్పటి వరకు వచ్చిన పద్నాలుగు పద్నాలుగు నెలల్లో ఇప్పటి వరకు అసలు లా ప్రాబ్లం అనేది నాకు ఎక్కడా కనిపించలేదు. ఎవరు కూడా ప్రజా దర్బార్ లో వచ్చి వీళ్ళు వేధిస్తున్నారండి వాళ్ళు వేధిస్తున్నారని నాకు అసలు ఎక్కడా కూడా చెప్పలేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, తుని ఎప్పట్లాగానే పదేళ్ల ముందు ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో ఇప్పుడు అలానే కొనసాగుతుందని చాలా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మనం సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ చూసాము. మనం ఎలక్షన్ లో ఏదైతే హామీ ఇచ్చామో సూపర్ సిక్స్ హామీలు అవన్నీ కూడా వచ్చిన పద్నాలుగు నెలల్లోనే ఒకే నెలలో రెండు హామీలు ఇవ్వడం జరిగింది. ఇది అసలు ఒక రికార్డు కూడా. ఇన్ని హామీలు ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటే, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే నినాదం. ఇవాళ మొన్నటి వరకు సంవత్సరం సుపరిపాలనలో ప్రజలందరూ కూడా ఎక్సలెంట్, ఇది చాలా మంచి ప్రభుత్వం అని నినాదం ఇచ్చారు. ఇప్పుడు ప్రజల దగ్గరికి స్త్రీ శక్తి ఫ్రీ బస్ ఏదైతే ఉందో అది ప్రజల్లోకి తీసుకెళ్ళగానే ప్రతి ఒక్క ప్రజలు కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనంద ఆనందంగా ఉంది ఇవాళ ఇవాళ రోజున. అలాగే ఇలాంటి మంచి పనులు మన తుని టౌన్ ని అభివృద్ధి చేసే పనులు ఎన్నో రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో, ఈ పద్నాలుగు నెలల్లోనే మనం ఇన్ని చేసుకొచ్చాము, రానున్న సంవత్సరాల్లో ఇంకా బాగా చేస్తామని ఒకసారి చెప్పుకుంటున్నాం మీ అందరికీ కూడా. జై హింద్, జై తెలుగుదేశం.